Hi hello welcome back to my channel Minni Collections. Mini కలెక్షన్స్లో మళ్ళీ మంచి రా మెటీరియల్ కలెక్షన్స్తో అయితే మీ ముందుకు వచ్చాను. అందరు కూడా లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. మీకు కొరియర్ రీచ్ అయిన తర్వాత మన ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కింద డిస్క్రిప్షన్ కింద కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. ఓకేనా? కామెంట్స్ అయితే చాలా బాగా పెడుతున్నారండి, చాలా చాలా thanks అండి. మన ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చాలా బాగా కామెంట్ పెడుతున్నారు, చాలా thanks అండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేస్తే మన దగ్గర ఉన్న ఐటమ్ మీకు వీడియో తీయగానే పోస్ట్ చేస్తాం కదా, వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. మీరు నోటిఫికేషన్ ఆన్ చేసుకోకపోతే మీకు నోటిఫికేషన్ కొంచెం లేట్గా వస్తుంది కానీ లేట్గా వస్తుందన్నమాట. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా థ్రెడ్స్, హుక్స్, నీడిల్స్ అన్నీ కూడా available ఉన్నాయండి. చూసి స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. నాకు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టేసి కింద ఏంటి అనేది మెన్షన్ చేయండి. ఇప్పుడు ఇవి రాజవర్ధిని బీడ్స్ ఉన్నాయి కదండి, రాజవర్ధిని బీడ్స్ ఇవి 6 mm సైజ్ అని కింద మెన్షన్ చేయండి. మెన్షన్ చేస్తే మేము పెట్టడం జరుగుతుంది. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవి వచ్చి నక్షి బాల్స్ అండి. నక్షి బాల్స్ ఇవి. ఇది అమ్మవారి నక్షి బాల్స్ అండి. చూడండి ఇలా ఉంటుంది. ఇవి 15 mm సైజ్ అండి. 15 mm సైజు, పొడవు వచ్చేసి 15 mm సైజ్ అండి. మీరు వీటికైనా సరే ఇలా వేసుకోవచ్చు. 6 mm బీడ్స్కి అయితే ఇలా వేసుకోవచ్చు అండి. ఇవి 6 mm Rajavardhini beads, 6 mm Rajavardhini beads అండి. వీటికైనా కూడా చాలా బాగా కొడుతుంది చూడండి. మీరు లేదనుకోండి, మీరు వేటికైనా సరే మీకు కట్టుతీగతో నల్లుకుంటారు కదండి, వాళ్ళకైనా సరే వీటి గురించి అయితే తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఇవి వేటిలో యూస్ చేసుకోవాలని కొంతమందికి అయితే డౌట్స్ ఉంటుంది. స్పిన్నర్స్లో కూడా మీరు ఎక్కువ లైన్స్ వేసుకొని కూడా వీటిని యూస్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి, ఎలా అయినా సరే వేసుకోవచ్చు అనమాట. ఇది 15 mm సైజ్ అండి. 15 mm సైజ్. ఇది ఇప్పుడు చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇలా ఉంటుంది, చూస్తున్నారు కదా, 15 mm సైజు చాలా బాగుందండి. చూడండి, అమ్మవారు లక్ష్మీదేవి వచ్చింది, లక్ష్మీదేవి అమ్మవారు అనమాట. మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇది వచ్చేసి మీకు సింగిల్ నక్షి బాల్ వచ్చేసి మీకు 50 రూపీస్ పడుతుందండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. నక్షి బాల్స్, లక్ష్మీదేవి లక్ష్మీ బాల్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే ఎన్ని కావాలి ఏంటి అనేది కూడా మెన్షన్ చేయండి ప్లీజ్. ఓకేనా? ఇవి వచ్చేసి లోటస్ ఫ్లవర్ టైప్ వచ్చిందండి. లోటస్ ఫ్లవర్ టైప్ వచ్చిందనమాట. ఇవి కూడా బిగ్ సైజ్ అండి.
ఇవి 9 mm సైజ్ ఉందండి. 9 mm సైజ్ అండి. వీడియో స్కిప్ చేయకుండా వినండి. 9 mm సైజు లోటస్ ఫ్లవర్ ఇలా వస్తుందండి. ఫ్లవర్ వచ్చేసి చూడండి. 29 రూపీస్ అండి ఈచ్ వన్. ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే పెట్టండి, ఓకేనా? వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే నేను ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. ఓకే, నక్షీ బాల్స్ అండి. ఇవన్నీ కూడా నక్షీ బాల్స్ అనమాట. ఇందులో చిన్న సైజు కూడా ఉన్నాయి. అవి నేను చూసి చెప్తానండి. ఇవైతే available ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. 29 రూపీస్ అండి ఈచ్ వన్ బీడ్ వచ్చేసి. 29 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎవరికన్నా ఏదన్నా ఐటెం నచ్చితే వెంటనే వాట్సాప్లో పెట్టేసి మాకు ఇవి కావాలి అనేసి పెట్టేసి పేమెంట్ చేసేయండి. ఎందుకంటే మీరు పేమెంట్ చేయకపోతే మేము వేరే వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. వేరే వాళ్ళు కూడా అడుగుతారు కదా, పేమెంట్ చేయండి స్టాక్ ఉంది లేదు అనేది మేమైతే చెప్పలేము అనమాట. ఎవరైనా వేరే వాళ్ళు అడిగితే వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇవి కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవి వచ్చేసి రాజవర్ధిని బీడ్స్ అండి. రాజవర్ధిని బీడ్స్ చూడండి. ఇగో పగల కొడితే మీకు ఇలా తెలుస్తుంది చూడండి. ప్లాస్టిక్ కాదండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. మన దగ్గర ఆర్డర్స్ కూడా ప్లేస్ చేశారు. ఇవి 6 mm సైజ్ అండి. ఇవి 6 mm సైజ్ అనమాట. ఇందులో స్టాక్ ఎక్కువ లేదండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. 6 mm సైజ్ అండి. 2 లైన్స్ మాత్రమే ఉన్నాయి. మీకు ఇది లెంత్ కూడా చూపిస్తానండి ఎంత ఉంటుంది అనేది. మీరు వీటి మధ్యలో నేను ఇందాక బీడ్స్ చూపించాను కదా, ఆ బీడ్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. నక్షి బాల్స్. ఇది వచ్చేసి మీకు ఎగ్జాక్ట్ 14 ఇంచెస్ ఉందండి. 14 ఇంచెస్ లెంత్ అయితే ఉందన్నమాట. 14 ఇంచెస్ లెంత్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎన్ని బీడ్స్ ఉన్నాయి అని అడుగుతారండి. ఎన్ని బీడ్స్ ఉన్నాయి అనేది కౌంట్ చేసి చెప్తాను. 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 47 beads అయితే ఉన్నాయండి. ఇవి 2 లైన్స్ మాత్రమే available ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు ఇంతకన్నా తక్కువ కాస్ట్లో వస్తే ఎక్కడైనా తీసుకోండి. ఎందుకంటే ఇవి అయితే క్వాలిటీ బీడ్స్ అండి. క్వాలిటీ బీడ్స్ మీకు అర్థమైపోతుంది ఆల్రెడీ. చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇవి కొంచెం స్టోన్ ఇది చూడండి, పగల కొడితే ఎలా అవుతుంది అనేది చూడండి. మేము కొంచెం కట్ చేసి చూసామన్నమాట.
వీడియోలోనే పగలగొట్టి చూయిద్దాము అనుకున్నాము, కాకపోతే వీలు కాలేదండి. కొంచెం కట్టర్తో కొద్దిగా కట్ చేస్తేనే చూడండి, మీకు లోపల కూడా ఇలానే ఉంది, చూస్తున్నారు కదా, ఇలానే ఉంటాయన్నమాట. రాజవర్ధిని బీడ్స్ అండి ఇవి అయితే కాస్ట్ అయితే ఉంటాయండి 240 రూపీస్ అండి వన్ లైన్ వచ్చేసి. ఇందులో తక్కువ కాస్ట్ కూడా ఉంటాయండి, అవైతే నేను చెప్పలేను. ఇవైతే మాత్రం 240 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Plus shipping extra, shipping extra అండి. ఇవైతే క్వాలిటీ బాగుంటుందండి, ముందే చెప్తున్నాను. ఇవైతే మంచి క్వాలిటీ రాజవర్ధిని బీడ్స్ అండి. ఇందులో తక్కువ క్వాలిటీవి కూడా ఉన్నాయి, అవి మేము తెప్పించలేము, ఎందుకంటే మాకు ఇవి యూజ్ అవుతాయండి. ఇవి ఎక్కువ మటుకు యూజ్ అవుతాయి అనమాట. సింగిల్ లైన్ వేసుకొని అయినా సరే లాకెట్స్ వేసుకుంటారు, అలా అనేసి యూజ్ అవుతాయి. వేరేవి తక్కువ కాస్ట్ తెప్పించామనుకోండి, అవి అంతగా బాగుండయి, మనకి అంత వెయిట్ కూడా అనిపించవు అనమాట. ఇవి కొంచెం వెయిట్ ఉంటాయి. ఓకేనా. ఇందులో 2 లైన్స్ మాత్రమే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే సింగిల్ లైన్ వచ్చేసి 240 రూపీస్. 2 లైన్స్ మాత్రమే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. 2 లైన్సే ఉన్నాయండి. ఓకేనా. రాజవర్ధిని బీడ్స్ అంటేనే చాలా బాగుంటాయండి. మీకు చూపిస్తాను నేను. సింగిల్ లైన్కి మనము ఈ ఫ్లవర్స్ అయినా సరే మీరు మిడిల్లో పెట్టుకోవచ్చండి. ఇలా మిడిల్లో పెట్టేసుకొని మేక్ చేసుకోవచ్చండి. లేదనుకోండి ఇవైనా సరే అటు ఇటు 1 1 ఇట్లా వేసేసుకొని మీరు వేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది సింపుల్గా. మళ్ళీ వచ్చేసి మీకు ఇక్కడ లాకెట్ అయినా సరే వేసుకోవచ్చు, ఇంకా వేరే బీడ్స్ మీ ఇష్టం అండి, ఏదైనా సరే వేసుకోవచ్చు. ఒకసారి చూడండి, ఇది రామ్ పరివార్ పెండెంట్ అండి. ఇలా వస్తుంది చూడండి. చూడండి, మనం సింగిల్ లైన్ వేసుకున్నా కూడా సింపుల్గా లాకెట్ వేసుకున్నా చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. వీటికైతే 6 mm సైజ్ అండి. ఇది ఇలా వేసుకొని వీటిని ఇలా పెట్టుకోవచ్చండి. ఇలా లేదనుకోండి వీటిలో కొంచెం చిన్న సైజు కూడా ఉన్నాయి లక్ష్మీదేవి వాటిలో, అవి కూడా చూపిస్తాను. అలా వేసేసుకొని ఇలా వేసుకోవచ్చు. ఈ బీడ్ అనేది ఇక్కడొకటి ఇక్కడొకటి వేసుకున్నా కూడా బాగుంటుంది. లేదా దీంట్లో మీరు ఈ చిన్న సైజ్ అయినా సరే మీరు వేసుకోవచ్చండి. మీకు లెంత్ అయితే పెరగడం జరుగుతుంది అనమాట. 14 ఇంచెస్ లెంత్ ఉంది కదా, ఇంకా కొంచెం అనేది పెరుగుతుంది అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అయితే మీకు ఏంటి ఏం చేసింది అనేది తెలియదు అనమాట. ఓకేనా.
ఇది వచ్చేసి రామ్ పరివార్ పెండెంట్ అండి. కమ్మలు అయితే లేవు, నక్షి పాలిషింగ్తో వచ్చిందండి. మెహందీ పాలిషింగ్ ఉంది. డిటాచబుల్ హుక్ ఉందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ హుక్ ఉంది చూడండి. గోల్డ్ పాలిషింగ్లో ఉందండి. ముందర వచ్చేసి నక్షి పాలిషింగ్ ఉంది. రామ్ పరివార్ పెండెంట్ అనమాట. మీకు కింద ఇలా మేక్ చేసుకోవడానికి ఉంది. కింద వచ్చేసి మీరు గుట్టపూసలు వేసుకుంటారా లేదా పగడాలకు కూడా చాలా బాగుంటుంది చూడండి. ప్రీవియస్ వీడియో చూడండి, పగడాలకు కూడా చాలా బాగుంటుంది రామ్ పరివార్ పెండెంట్. రామ్ పరివార్ పెండెంట్ మీకు ఈ రాజవర్ధిని బీడ్స్కైనా బాగుంటుంది, పగడాలకైనా సరే బాగుంటుంది. మీరు ఎలా వేసుకున్నా సరే ఈ లాకెట్స్ అంటే చాలా బాగా సెట్ అవుతాయి అన్నమాట. ఇలా ఉంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. కింద మేకింగ్కి ఇచ్చారు, ఇలా మీకు హోల్స్ అయితే ఇచ్చారు. ఏవైనా సరే మీరు మేకింగ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది చూడండి. ఓకే, చాలా బాగుందండి. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఓకే, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. కమ్మలు అయితే రాలేదండి. ఇది సింగిల్ లాకెటే ఉందండి. వీటిలో అయితే స్టాక్ లేదు. ఎందుకు అంటే స్టాక్ లేదనమాట. ఇది సింగిల్ పీసే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ ఐటమే ఉందండి, ముందే చెప్తున్నాను, సింగిల్ ఐటమే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది బిగ్ సైజ్ లాకెట్ అండి. ఇంత వస్తుంది. మీరు మేకింగ్ చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం అనేది లెంత్ అయితే పెరుగుతుంది అనమాట. 320 రూపీస్ పడుతుందండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇది వినాయకుడి లాకెట్ అండి. మీకు ఇది ఫ్లెక్సిబిలిటీగా ఉంటుందండి. మీకు ఎక్కడంటే అక్కడ జరుగుతుంది. ఇలా ఉంటుంది చూడండి, ఇలా ఉంటుంది. మీరు స్పిన్నర్స్కైనా సరే మేకింగ్ చేసుకోవచ్చు, లేదనుకోండి బ్లాక్ బీడ్స్కైనా వేసుకోవచ్చు అనమాట. ఇది నక్షి మ్యాట్లో నక్షి పాలిషింగ్ వస్తుంది. షైనింగ్ కూడా చాలా బాగుంది చూడండి పాలిషింగ్ అయితే. ఇక్కడ వినాయకుడు వచ్చేసి సైడ్కి వచ్చేసి ఫ్లవర్స్ వచ్చేసాయి. కింద వచ్చేసి కుందన్స్ ఇచ్చారండి. చూడండి, మీకు అర్థమవుతుంది లాకెట్, నేను చెప్పేది ఏం లేదు మీకు. ఇది వచ్చేసి మీకు 250 రూపీస్ పడుతుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? మీరు ఇది స్పిన్నర్స్కైనా సరే వేసుకోవచ్చు, లేదనుకోండి బ్లాక్ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇవి ఏం బీడ్స్ అనేది చెప్తారండి ఒకసారి అయితే నాకు? ఎవరికైనా ఐడియా ఉందా? టైగర్ బీడ్స్ అండి. ఇవి టైగర్ బీడ్స్ అంటారంట. బీడ్స్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టారండి. మాకైతే ఏంటి వీటిని tiger beads, okay tiger beads అన్నట్టు. అంటే వీటికి అలానే వచ్చాయి కదా లైన్స్ లాగా, అలా అనేసి పెట్టేసినట్టున్నారు. టైగర్ బీడ్స్ అండి ఇవి, 4 mm సైజు. వీటి షైనింగ్ కూడా చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో నాకు తెలీదు. చూడండి వీటి షైనింగ్ కూడా చాలా బాగుందండి. ఇలా ఉంటాయండి.
4 mm size అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. లెంత్ చూపిస్తాను. నా వీడియోస్ లెంత్ ఎక్కువ అవుతున్నాయి అని అనుకుంటున్నారా అండి? 14 ఇంచెస్ లెంత్ ఉందండి. 4 mm size tiger beads. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 120 రూపీస్ పడుతుందండి. సింగిల్ లైన్ వచ్చేసి టైగర్ బీడ్స్ అండి. ఇవి టైగర్ బీడ్స్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ బాగుందండి. 120 రూపీస్ లైన్ అండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 120 రూపీస్ అండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. చూడండి, షైనింగ్ అయితే బాగుందండి. మీకు వచ్చిన తర్వాత తెలుస్తుంది, మీకు చేసుకున్న తర్వాత. వీటికైనా సరే మీకు తక్కువ బడ్జెట్లో ఈజీగా అయిపోతుందండి. ఇది వద్దు అనుకుంటే వేరే ఏవైనా సరే మీరు వేసుకోవచ్చండి. క్వాలిటీ కూడా బాగుంది చూడండి. టైగర్ బీడ్స్ అనమాట. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 120 రూపీస్ పడుతుందండి. ఇవి వచ్చేసి కనెక్టర్స్ అండి. 3 హోల్స్ కనెక్టర్స్ అనమాట. ఇవి కొంచెం దగ్గరకు ఉంటాయండి. ఇవి సన్నవాటికైనా సరే యూజ్ అవుతుంది. ఇవి కొంచెం దగ్గరకు ఉంటాయండి. ఇవి కొంచెం దూరం అయితే ఉంటాయి. ఏవి కావాలి అనేది ఒక్కొక్కసారి వినండి క్లారిటీగా. మైక్రో గోల్డ్ పాలిషింగ్ అండి ఇవి కూడా. ఇవి అండి. ఇవి వచ్చేసి దగ్గరకు వచ్చేయండి. మీరు 3 mm size, 2 mm size బీడ్స్కి అయితే మేకింగ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మీరు 4 mm సైజుకి అలా మేకింగ్ చేసుకుంటే బాగుంటుంది. మీరు లేదనుకోండి వీటికి మీరు 2 లైన్స్ అయినా సరే వేసుకున్న సెట్ అవుతుంది. ఒక నిమిషం. ఇవి మీకు ఇవి 4 mm సైజు బీడ్స్ కదండి. మీకు 2 లైన్స్కి ఇలా సెట్ అవుతుందండి. చూడండి, 2 లైన్స్కి వచ్చేస్తుంది. ఇవి పెద్దగా ఉన్నాయి కదా. ఇంకా మీరు 3 mm సైజుకైనా సరే ఇవి సరిపోతుంది. ఇది కూడా మీకు ఇలా వచ్చేస్తుందండి. దీనికి కూడా 2 లైన్స్ అయితే వస్తుంది. మీరు 3 లైన్స్ కావాలనుకుంటే 3 లైన్స్ కూడా మేకింగ్ చేసుకోవచ్చు అండి. కనెక్టర్స్ అండి. ఇవి సైజ్ వైజ్ ఉన్నాయి, ఒకసారి చూడండి మీరు. క్వాలిటీ కూడా డిఫరెంట్ ఉంటుందండి. ఓకేనా? క్వాలిటీ అయితే డిఫరెంట్ ఉంటుంది. ఇది కొంచెం సన్నం ఉంటుంది, ఇవి కొంచెం మందం వచ్చేసి మనకు మేకింగ్ చేసుకోవడానికి కొద్దిగా లావు ఇస్తారనమాట, దూరం ఉంటుంది. ఇవి దగ్గరకు వచ్చేసాయి, ఇవి కొంచెం దూరం అయితే ఉంటాయండి. ఎవరికి ఏవి కావాలి అనేది మెన్షన్ చేయండి. ఓకేనా? ఇది మీకు 1 పీస్ వచ్చేసి 9 రూపీస్ పడుతుందండి. 1 పీస్ వచ్చేసి 9 రూపీస్ పడుతుంది. ఎవరికి ఎన్ని కావాలి అనేది మీరు వీడియో విన్న తర్వాత నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఎందుకంటే మీకు ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చెప్పడం అయితే జరిగింది. అందుకనేసి మీరు క్లారిటీగా వేటికి యూస్ చేసుకుంటారో వాటికని అండి. ఇది మీకు సింగిల్ పీస్ వచ్చేసి 9 రూపీస్ పడుతుంది అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. కనెక్టర్స్ అండి, 3 హోల్స్ కనెక్టర్సే ఉన్నాయి మన దగ్గర అయితే. ఇది ఏమో కొంచెం మందం వస్తుందండి. అవి కొంచెం మీకు స్పిన్నర్స్కు 2 mm సైజ్కైనా సరే వస్తుంది. మీరు 4 mm సైజ్ 2 లైన్స్ చేసుకున్న వస్తుంది. వీటికైనా సరే వస్తుందండి.
ఇది మీకు సింగిల్ పీస్ వచ్చేసి కనెక్టర్స్ అండి. 12 రూపీస్ పడుతుందండి. 12 రూపీస్ పడుతుంది. మీరు వీటికి 3 లైన్స్ మేకింగ్ చేసుకోవడానికి 3 హోల్స్ కనెక్టర్స్ అండి. ఇవి కూడా యూజ్ అవుతాయండి. ఇవి సన్న వాటికి యూజ్ అవుతాయి. వీటికి కూడా 4 mm size 2 lines making చేసుకోవడానికి యూజ్ అవుతాయి. 3 లైన్స్ అయితే రావన్నమాట. వీటికి మీరు ఎలా మేకింగ్ అయినా సరే చేసుకోవచ్చు అండి. స్టెప్ బై స్టెప్ కూడా యూజ్ చేసుకుంటారు కదా, వాటికి కూడా యూజ్ అవుతాయి అన్నమాట. 12 రూపీస్ అండి each one piece. One piece 12 rupees. ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. కనెక్టర్స్ మైక్రో గోల్డ్ పాలిషింగ్ అండి ఇవన్నీ కూడా. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. ఎవరికైనా ఐటెం నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అలాగే మీరు పెండింగ్లో అయితే పెట్టకండి. పెండింగ్లో పెడితే మాకు ఇబ్బంది అవుతుందన్నమాట. మీరు పెండింగ్లో పెట్టేసి తీసుకుంటారా లేదా తెలీదు, వేరే వాళ్ళు అడుగుతారు అక్క మాకు ఇది కావాలి అనేసి, మేము వాళ్ళకి ఇవ్వాలో తెలీదు. మీరు పేమెంట్ చేయకపోతే కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. వాళ్ళు కూడా అడుగుతారు అక్క ఇప్పుడే ఉందన్నారు మళ్ళీ స్టాక్ అవుట్ అంటున్నారు అని అడుగుతున్నారు. మీకు ఏదైనా ఐటెం నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసిన తర్వాత పేమెంట్ చేసేయండి. పేమెంట్ చేసేస్తే నేను మీరు ఈ ఐటెంకి పేమెంట్ చేసేసారు అనేసి మీ అడ్రస్ రాసి అయితే పెట్టడం జరుగుతుంది. ఓకేనండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. Minni Collections ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా ఈ వీడియో అయితే షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో కామెంట్స్ అయితే పెట్టేసేయండి. 50 లైక్స్ 50 కామెంట్స్ అయితే రావాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. 50 కామెంట్స్ అయితే కంపల్సరీగా రావాలండి. లైక్స్ వచ్చేసి ఈ వీడియో ఎంతమందికి నచ్చింది, ఎన్ని కామెంట్స్ ఇస్తున్నారు, ఎన్ని లైక్స్ ఇస్తున్నారు అనేది చూద్దామండి. ఓకేనా అండి. Thank you అండి. బాయ్.